ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఓ పంది పిల్లకు, ఒక రోజా బర్రె పంది పిల్ల.
మిరియం బంగారం, నీకు ఇప్పుడు చాలా సింపుల్ విషయం చెప్తానమాట. అది వినగానే డింగుమని జ్ఞానబలి వెలిగిపోద్ది నీకు. ఆ తర్వాత నిన్ను ఎవడ ఆపలేడు నాన్న.
రాయలసీమ నుంచి, కడప నుంచి, ఆంధ్ర నుంచి కొన్ని కాల్స్ వస్తున్నాయి. కొన్ని లక్షల కాల్స్ వస్తున్నాయి ఇప్పటిదాకా. అందులో వందల కాల్ నన్ను చంపేస్తా, నీ అడ్రస్ ఎక్కడా అని అని చెప్పారు. నేనేమంటున్నానంటే ఒక పదం వాడాము వైసీపీ కొడుకులారా అని, అది ఆవేశంలో వచ్చినది. వైసీపీ వాళ్ళు కూడా నాకు లక్ష మంది దోస్తులు ఉన్నారు. ఎవరో ఒకటి సోషల్ మీడియాలో ఎన్నో తప్పుగా ఒకటి ఏదో ఆ, చెప్పారంట. ఆ తప్పుకు రోజా మేడం, మా గబ్బర్ సింగ్ టీం మొత్తం రోజా మేడం సపోర్ట్ గా ఉంటాం మేము. తప్పు తప్పే అంటాము, ఒప్పే ఒప్పే అంటాము. మీరు వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఈ విధంగా నేను తప్పు మీరు మాట్లాడితే వాళ్ళకి నేను సారీ చెప్తున్నా.